ఇటీవల కాలంలో ఓటీటీలో హారర్, సస్పెన్స్, థ్రిల్లర్, కామెడీ చిత్రాలు చూసేందుకు జనాలు తెగ ఆసక్తి చూపిస్తున్నారు. ఇక ఆడియన్స్ ఇష్ట ప్రకారమే ఈ జానర్ చిత్రాలను ఎక్కువగా విడుదల చేస్తున్నారు మేకర్స్. అంతేకాదు ఎలాంటి అంచనాలు, భారీ బడ్జెట్స్ లేకుండా విడుదలైన చిన్న చిన్నాలు బాక్సాఫీస్ వద్ద సెన్సేషన్ అయిన సంగతి తెలిసిందే. అలాగే పలు వెబ్ సిరీస్లు ఓటీటీని శాసిస్తున్నారు. ఇటీవల హిందీలో విడుదలైన పంచాయత్, గుల్లక్ వంటి కామెడీలు చూసి మీరు విసిగిపోయి ఉంటే ఇప్పుడు మీరు fights, action, villains, special songs లేని ఓ చిన్న వెబ్ సిరీస్ గురించి తెలుసుకోవాల్సిందే. ప్రస్తుతం ఓటీటీలో ట్రెండ్ అవుతున్న ఈ ప్రత్యేకమైన సిరీస్ గురించి తెలుసుకుందామా? గత ఏడాది ఓటీటీలోకి వచ్చిన ఈ సిరీస్ ఇప్పుడు ఆకట్టుకుంటుంది. మొత్తం ఎనిమిది ఎపిసోడ్స్, ప్రతి ఎపిసోడ్ నలభై నిమిషాలు నిడివి కలిగి ఉంటుంది. ఈ సిరీస్ మిమ్మల్ని అద్య అత్యంతం ఆకట్టుకుంటుంది. ఇక ఈ తరం యువత తల్లిదండ్రులుగా మారడం వల్ల వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు, వాటిని వారు ఎలా అధిగమించాలనే సమస్యలను చూపిస్తుంది. దీనికి ట్రిప్లింగ్ ఫేమ్ సుమిత్ వ్యాస్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో స్నేహం, తల్లిదండ్రులు, ఉమ్మడి కుటుంబం, న్యూక్లియర్ కుటుంబాలకు సంబంధించిన సమస్యలు, వాటి పరిష్కారాలను అందంగా చిత్రీకరించారు. అదే రాత్ జవాన్ హై ముగ్గురు స్నేహితుల కథ, కుటుంబం, తల్లిదండ్రుల పెంపకం వంటి సమస్యలను ఇందులో ఎంతో బాగా చూపించారు. I M D B eight point two rating పొందిన రాత్ జవాన్ హైలో అసుర్ ఫేమ్ బరుణ్ సోబ్తి ప్రధాన పాత్రలో నటించారు. ఈ సిరీస్ గత ఏడాది సోనీ లివ్ ఓటీటీలో విడుదలైంది. యూత్ చిన్న వయసులోనే తల్లిదండ్రులుగా మారడం, ముప్పై ఏళ్ల తర్వాత వారి ఆలోచనలు ఎలా ఉంటాయి, పరిధి లేని కోరికల కారణంగా ఎలాంటి సమస్యలు తలెత్తుతున్నాయి అనే అంశాలను ఈ సిరీస్లో చూపించారు. ఈ ఈ ఆద్యంతం ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఈ ఈలో ఫైట్స్, విలన్స్, గ్లామర్స్ సాంగ్స్ అసలే లేనేలేవు ఇందులో.